Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన వీడియోలో పల్లీల పొడి ఎలా చేయాలో చూద్దాం. Let's start our video. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని స్టవ్ని ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు పల్లీల పొడికి తగినంత పల్లీలను ఒక కప్పు కొలతతో మనం కడాయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ పల్లీలను మనం మీడియం ఫ్లేమ్ మీద బాగా వేగనివ్వాలి. ఈ పప్పు బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిన వాటిని మనం ఒక చాటలో కానీ ప్లేట్లో కానీ తీసుకొని చల్లారనివ్వాలి. ఈలోగా మనం ఒక రెండు వెల్లుల్లి రెబ్బల్ని వలుచుకుందాం. చల్లారిన పల్లీలను బాగా పొట్టు పోయేలా వదిలించుకోవాలి. ఇప్పుడు పొట్టు తీసిన పల్లీలను ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇప్పుడు పొడికి కావాల్సిన ఉప్పు తగినంత, వలిచిన వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా కారం, కొద్దిగా బెల్లం పొడి, అది ప్యూర్లీ ఆప్షనల్, మనం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ జార్ ఆన్ చేసుకొని మొత్తం గ్రైండ్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి జార్ని ఓపెన్ చేసి పౌడర్ మెత్తగా మెదిగిందో లేదో చూసుకోవాలి. అంతే, మనకి ఎంతో ఇష్టమైన పల్లీల పొడి రెడీ అయిపోయింది. ఈ పల్లీల పొడిని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో ఐదు నుంచి పది రోజులు నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పల్లీల పొడిని మనం భోజనం చేసేటప్పుడు వేడివేడి అన్నంతో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.